అయిపోకూడదంటే ఏముందా, ఏం చేయాలి? ముఖ్యంగా మీరు ఏం చేయాలి? Fitness very important. So నేను ఇక్కడ చూస్తున్నాం, ఎంతసేపు మేము ఆన్లైన్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇచ్చి ఎలా చేయాలని చెప్తున్నారు. చాలామంది దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి. సో మనము ఒకరినొకరితో స్పెండ్ చేసే కాలం తగ్గిపోయింది, మొబైల్తో స్పెండ్ చేసే కాలం ఎక్కువైపోయింది. ఇంటికి పోతే తల్లిదండ్రులతో స్పెండ్ చేసే కాలం తగ్గిపోయింది, ఫోన్తో చూసేది దానికి వీటితో ఎక్కువైపోయాం.
ఏ అమ్మాయిలు బాగా తిరిగి
సో ఏదైనా చదవాలంటే కూడా ఒక్కసారి దాన్ని అడిక్ట్ అయినామంటే తర్వాత వేరే వాటికి మనం పోయే ఛాన్సే లేదు, పుస్తకాలు కూడా పక్కన పడేస్తాం. సో ఏదైనా ఒక మంచి మీడియా ఉందంటే దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. అలా కాకుండా మనం చెడుగా ఉపయోగించుకుంటే దానికి అడిక్ట్ అయిపోతాం. సో లిమిటెడ్ టైంలో లిమిటెడ్గా మనకు అవసరం ఉన్న టైంలో మనం ఉపయోగించుకొని దాన్ని చూసుకోవడం వల్ల మనకు ఉపయోగం.
సార్ బాగా బాగా క్యూట్గా ఉన్నారు. సరే.
సో ఇది ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల మీరు ఆడటం వీటిని నిలిపేశారు. భోజనం చేసే ముందు కూడా ముందు పెట్టుకొని దాన్ని చూసుకుంటూ భోజనం చేస్తున్నారు. సో ఏం తింటున్నారో మీకు తెలియదు, మీ ఆరోగ్యం కొరకు ఏ సో ఏం ఏం తింటున్నామో అనేది కూడా చూడరు. ఆడ పడిపోయి మీరు భోజనం చేస్తుంటే తింటే దాంట్లో అన్నంలో ఏది పడిపోయినా దాన్ని కనిపెట్టుకొని తినేస్తారు, ఫోన్ చూసుకుంటూ, అలాగే టీవీ చూసుకుంటూ తినేస్తారు. దీన్ని చూడడం వల్ల ఏమవుతుందో తెలుసా? మీరు తినే ఆహారం సరైన సరిగా నమలకపోవడం, అలాగే దానితో పాటు గాలి కూడా తీసుకోవాలి, ఆహారంలో గాలి కూడా తీసుకోవాలి. సో మీరు టీవీ సీరియల్స్ చూస్తుంటారు, ఏ పూతరేకులు మినపరేకులు సీరియల్ చూస్తుంటారు కదా, దాంట్లో దాంట్లో ఆవేశం వచ్చిందంటే మీరు ఆవేశంగా తింటారు, నవ్వు వచ్చిందని నవ్వు సంతోషంతో తింటారు. దీంతో ఏమవుతుందంటే ప్రతి ఒక్క స్పందనకు మన మాట్లాడే రెస్పిరేటరీ వోకల్ కార్డ్స్ ఉంటాయి కూడా, అవి ఇలా ఎలా మనం మాట్లాడుతుంటే దగ్గర ఎలా ఎలా కదులుతుంటాయి. ఆ వోకల్ కార్డ్స్ కదలిక వల్లే మనం మాట్లాడుతున్నాం, ఎలా ఇవ్వాలి స్వరం అనేది మనకు తెలుస్తుంది. ఇలాంటి టైంలో తినే టైంలో ఈసోఫాగస్లో స్వీట్ స్టమక్లోకి పోవాలి. అది పోకుండా ఇది ఓపెన్ అయిందనుకో సడన్గా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. మనం ఏం చేస్తాము, అరే పొరపోయింది పొరపోయింది నెత్తి నాలుగు తంతాం, సడన్గా తడతారు, అవునా? పొరపోయింది పొరపోయింది, మీ అమ్మగారు ఎవరో తలుసుకుంటున్నారు మిమ్మల్ని, ఎవరు తలుచుకోలేరు. ఇలా పొరపోయి పోయారంటే అప్పుడు తలుచుకుంటారు, గ్యారెంటీ తలుచుకుంటారు. కాబట్టి అలా టీవీ గురించి చెప్పారా?
సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాలంటీర్గా ఉన్నారంటే మీ వర్క్స్ ఏముంటుంది, అసలు మేము ఎందుకు చేయాలి వాలంటీరింగ్ అంటే? మీరు ఏ ఫలితము ఆశించకుండా మనం సర్వీస్ అంది అందించాలి. ఇది మీకు తెలిసిందే. దీనికి ముందు ఏ సర్వీసెస్ అందించాలి, ఏం కావాలి అనే దాని ముందు టీబీ గురించి మనం కొంచెం మాట్లాడాలి. టీబీ అంటే ట్యూబర్క్యులోసిస్ మీకు తెలిసిందే. దేనివల్ల వస్తుంది ఏమన్నా తెలుసా? దేనివల్ల వస్తుంది తెలుసా? మరి ఎలా వస్తుంది తెలుసా? ఎలా ఎలా వస్తుందో తెలుసా? దేని వల్ల వస్తుంది, ఎలా వస్తుందో కొన్ని తెలుసా? దేని వల్ల వస్తుంది టీబీ, ఎలా వస్తుందో టీబీ తెలుసా? ఎవరైనా ఒకరు చెయ్యి పైకి ఎత్తండి, ఏదో చెప్పాలనుకుంటున్నాను.
ముందరికి.
ఏదో చెప్పాలనుకుంటున్నాను లేదా? మైక్ వినపడట్లేదా? అది చెప్పాలనుకుంటున్నారా? సో ఈ టీబీ అనేది, ట్యూబర్క్యులోసిస్ అనేది మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులే అనే ఒక బ్యాసిల్లై ద్వారా వస్తుంది. మాట్లాడకండి దయచేసి. మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులే అనే ఒక బ్యాసిల్లై ద్వారా వస్తుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అవుతుంది తెలుసా? వాళ్ళు దగ్గడం వల్ల, తుమ్మడం వల్ల, నో నోటి తుంపర్లు వస్తాయి చూస్తే, ఇక్కడ దగ్గర ఇక్కడ తుమ్మామనుకో ఎక్కడ వరకు పోతుంది తెలుసా? అది ఆ చివరి వరకు పోతుంది, మనకి కనబడదు మీకు ఆ తుంపర్లు. సో బ్యాక్టీరియా గాలి ద్వారా, తుంపర్ల ద్వారా మీకు ఒకరి నుంచి ఒకరికి మీకు స్ప్రెడ్ అవుతుంది. మీరు శ్వాస తీసుకుంటారు కదా, అలాగే ఏదైతే కంటామినేట్ అయి ఉంటాయో ఏరియాస్, వాటిని తాకి మీరు అనుకోవడం, మళ్ళీ పూసుకోవడం, చేసుకోవడం అన్నీ చేస్తుంటారు కదా, అలా మీకు ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. మరి అందరికీ రావాలి కదా. ఇప్పుడు శానిటోరియంలో వర్క్ చేస్తున్నాను నేను, ఒకప్పుడు శానిటోరియంలో డాక్టర్గా పనిచేశాను. మరి నాకు టీబీ రాలేదే. అక్కడ అందరూ టీబీ పేషెంట్స్. సో మొత్తం టీబీ. ఏనాడైతే మన శరీరంలో కాబట్టి మన మనము మీరు my Bharat volunteers, Nikshay Mitras. ని క్షయ్, క్షయం అంటే నశించడం. అంటే పాతకాలంలో శరీరము అలా సన్నగా అయిపోయే టీబీ క్షయించడం, ఆయుర్వేదాలో కూడా క్షయం అంటే నశించడం అని, అందువల్ల దాన్ని క్షయ అని పెట్టారు. ఇప్పుడు నిక్షయ్ మిత్ర, ఎన్ఐ అంటే నై, నై, ఎన్ఐ నై, క్షయ్ మిత్ర అంటే క్షయ లేకుండా చేసే మిత్రులు మీరు, దానికోసం తోడ్పడే మిత్రులు మీరు. సో మిమ్మల్ని వాలంటీర్, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ను మై భారత్ వాలంటీర్స్ కింద మిమ్మల్ని నిక్షయ్ మిత్ర కింద వాలంటీర్ ఎన్రోల్ చేసుకొని మీరు ఎవరైతే ట్రీట్మెంట్ టీబీ పేషెంట్స్ ఉన్నారో ఆ పేషెంట్స్కు టీబీ లక్షణాల గురించి తెలియజేయడం, ఆ లక్షణాలు ఏమైనా లే మిగతా జనాలు ఏ పేషెంట్ లేని వాళ్ళ చేత దాని గురించి మీరు కనుక్కొని వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి దాన్ని ఎక్కడ పంపించాలని చెప్పడం, లేకపోతే మందులు వాడుతున్నారా లేదా చక్కగా అని మీరు తెలి అనుకొని మీరు వెంటనే వాళ్ళని రెఫర్ చేయటం, కల్చర్ కోసం రెఫర్ చేయటం, అలాగే వాళ్ళు డైరెక్ట్ సో మీకు తెలియకుండానే ఒక సబ్జెక్ట్ టీబీ గురించి ఒక ఎక్స్పర్ట్ అవుతారు. అంటే మీకు తెలియకుండానే మనం బుక్కులు పెట్టుకుని రాత్రంతా చదివి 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 ఎగ్జామ్స్ టైంలో మర్చిపోవడం కాదు, దీన్ని ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకో, టీబీ అనేది నీకు ఎప్పుడు అడిగినా దాని గురించి తెలిసిపోతుంది. ఆ టీబీ నాకు తెలుసా, అది ఇలా ట్రీట్మెంట్ ఇస్తారు, అలా ట్రీట్మెంట్ ఇస్తారు, ఈ టైంలో ఇస్తారు, ఈ కాంప్లికేషన్ వచ్చా నేను చూశాను, అతను గల్లబడుతుంటే నేను కాపాడాను, సో నువ్వే చెప్పేస్తావు. సో ఒక సబ్జెక్ట్ ఒక ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది, మనిషిలో మీకు ఆ ఊళ్ళో ఐడెంటిటీ వస్తుంది, అలాగే ఒక తృప్తి, మేము వాడిని అతను సేవ్ చేయగలిగాను ఒక తృప్తి వస్తుంది. సో ఇన్ని ఉంటాయి. కాబట్టి ఏదైతే ఈ సొసైటీకి పేషెంట్కి